సాధారణంగా ఇంజినీరింగ్ విద్యార్థులు సాఫ్ట్‌వేర్ రంగంవైపే ఆసక్తి చూపుతారు. కానీ ఆ యువతి మాత్రం అందుకు భిన్నం. ప్రజలకు సేవ చేసి సమాజంలో మార్పు తీసుకురావాలనుకుంది. 5వ తరగతిలో కలెక్టర్తో ఫోటో తీసుకున్నప్పుడే తాను I.A.S అవ్వాలని భావించింది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇంజినీరింగ్ పూర్తయ్యాక సివిల్స్కు సన్నద్ధమయ్యింది. ఈ క్రమంలో తెలంగాణ గ్రూప్-1 ఫలితాల్లో 412వ ర్యాంకు సాధించి DSPగా ఎంపికైంది. భవిష్యత్తులో సివిల్స్ సాధించడమే లక్ష్యమంటున్న సౌమ్యతో చిట్ చాట్.
తాజాగా విడుదలైనటువంటి గ్రూప్-1 ఫలితాల్లో DSPగా నియామకమైంది మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చెందినటువంటి దాసరి సౌమ్య. DSPగా ఎన్నిక కావడానికి ఏ విధంగా కష్టపడింది, గ్రూప్-1 ఎలా సక్సెస్ సాధించింది, ఆమెకు ఫ్యూచర్ లక్ష్యాలేంటి, ఇవన్నీ వివరాలు మనతో పాటు పంచుకోవడానికి సౌమ్య మనతో పాటు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు DSPగా నియమితులయ్యారు.
Thank
సో ఎట్లా అనిపిస్తుంది అంటే మీరు గ్రూప్-1లో ఒక ఆఫీసర్గా సెలెక్ట్ కావడం, అది కూడా ఈ ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ కావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. సెలెక్ట్ అయ్యింది. సెలెక్ట్ సంతోషం కంటే ఎక్కువ ఒక రిలీఫ్, ఒక ప్రాసెస్ అయిపోయింది, మనకు అందులో ర్యాంక్ వచ్చింది అన్న ఒక రిలీఫ్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇది జస్ట్ ఒక నెలను 2 నెలలు కాదండి, 4 సంవత్సరాల కష్టం కాబట్టి సంతోషంతో పాటు రిలీఫ్ ఎక్కువ ఉందండి. 2022లో అక్టోబర్లో మనము ఫస్ట్ ప్రిలిమ్స్ రాసామండి. ఆ ప్రిలిమ్స్ రాసిన తర్వాత రిజల్ట్ కూడా వచ్చింది, కానీ పేపర్ లీకేజ్ వల్ల అది క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మళ్ళీ జూన్లో పెట్టారు, అది కూడా బయోమెట్రిక్ లేదని కోర్టు కేసు రావడం వల్ల అది క్యాన్సిల్ అయింది. తర్వాత మళ్ళీ జూన్లో 2024లో ప్రిలిమ్స్ అయింది. దాంట్లో ఉత్తీర్ణత సాధించిన తర్వాత మెయిన్స్కి ప్రిపేర్ అయ్యి ఓవరాల్గా మొన్న మార్చ్ 2025లో రిజల్ట్స్ వచ్చాయి. ఆ రిజల్ట్స్లో ఓవరాల్ స్టేట్ ర్యాంక్ 412 వచ్చింది. మల్టీ జోన్ 2 ర్యాంక్ వచ్చి 226 ర్యాంక్ సాధించాను.
అంటే ప్రభుత్వ రంగం వైపు ఎందుకు వెళ్ళాలనుకున్నారు?
ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను, కానీ దానికంటే చిన్నప్పటి నుంచి ఎక్కడో ఈ డాన్స్ ప్రోగ్రాంలో కలెక్టర్ని కలవడం కానీ, వాళ్ళు క్రియేట్ చేసే ఆ ఇంపాక్ట్, అప్పుడు అంత అవగాహన లేదు. కానీ ఆ రోజే నేను I.A.S అవ్వాలనేది ఒకటి ఉండేది మైండ్లో. నా 10th slam బుక్స్లో కూడా నా ఫ్రెండ్ ఏంటి ఫ్యూచర్ ఏమవ్వాలన్నప్పుడు టు బికమ్ I.A.S అని రాసేదాన్ని. చిన్నప్పటి నుంచి ఏదైతే I.A.S అవ్వాలి అనేది ఉంది, కానీ మనము ఇంటర్ అయిపోగానే ఇంజనీరింగ్ లేదా డాక్టర్ ఈ రెండే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అలా ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత 4 years తర్వాత ప్లేస్మెంట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటి లైఫ్లో అన్నప్పుడు why not try UPSC అనే ఆలోచన వచ్చింది. అలా UPSC prepare అయ్యి I.A.S అవుదామన్న ప్రయత్నంలో టీజీపీఎస్సీ పడ్డం, టీజీపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడం, ఈరోజు DSP సాధించడం జరిగింది. నేను ఈ ఫీల్డ్లో గురించి అవగాహన వచ్చినప్పుడు టీనా దాబీ Anudeep Durishetty, IPS Chandana ma'am, Smita Sabharwal ma'am, వీళ్ళు చేసే పనుల వల్ల ఒక ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది సమాజంలో. వీళ్ళు చేసే జాబ్ వల్ల, వీళ్ళు తీసుకునే ప్రతి డిసిషన్ వల్ల అలా మనం డైరెక్ట్ ప్రజలకు హెల్ప్ చేయాలన్నప్పుడు, ఏమైనా మార్పు తేవాలన్నప్పుడు ఈ యొక్క జాబ్ ఇంపాక్ట్ చేయడానికి చాలా ఎక్కువ ఆపర్చునిటీ వస్తుందండి. ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ చేసినా వేరే చేసినా అదొక కంపెనీ వరకే పరిమితం అవ్వచ్చు. కానీ ఈ జాబ్ అనేది ఇంపాక్ట్ ప్రజల్లో తొందరగా మార్పు తేవడానికి కానీ ఇంపాక్ట్ తీసుకురావడానికి చాలా మేజర్గా అవుతుంది అనేది నా ఉద్దేశం.
గ్రూప్ వైపు కానీ గవర్నమెంట్ జాబ్స్ వైపు కానీ వెళ్ళాలని ఎప్పుడు అనుకున్నారు? అంటే ఏ టైంలో మీరు డిసైడ్ అయ్యారు?
వాస్తవానికైతే ప్రిపరేషన్ యూపీఎస్సీతోనే స్టార్ట్ అయింది. యూపీఎస్సీ ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తుందండి నోటిఫికేషన్. అయితే ఈ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడే 2022లో మన తెలంగాణలో కూడా నోటిఫికేషన్ వరుసగా వచ్చాయి. Group 1, group 2, group 3, group 4. Syllabus దాదాపు యూపీఎస్సీకి ఏదైతే సిలబస్ ఉంటుందో 70 to 80% ఒక తెలంగాణ మూమెంట్, తెలంగాణ జాగ్రఫీ అవి తీస్తే సిలబస్ సేమ్ ఉంటుంది. కాబట్టి మనకు రాసే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది ర్యాంక్. కాబట్టి ప్రిపరేషన్ అదే అయినప్పుడు ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టి మనం తెలంగాణ గురించి తెలుసుకున్నప్పుడు ఇది కూడా ఒక మంచి ఆపర్చునిటీ. అదైతే ఆల్ ఓవర్ ఇండియాలో ఛాన్స్ వస్తుంది. ఇదైతే మన స్టేట్, మన జిల్లాలో మన ప్రజలకి చేసే అవకాశం చాలా అరుదుగా దొరుకుతుందని నేను భావిస్తాను.
సో ప్రిపరేషన్ ఎట్లా చేసుకున్నారు? అంటే మీరు యూపీఎస్సికి 2021 నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, కానీ గ్రూప్స్కి ప్రిపరేషన్ ఎట్లా స్టార్ట్ చేశారు? రోజుకు ఎన్ని గంటలు చదివారు? ఈ సిలబస్ ఎట్లా డివైడ్ చేసుకున్నారు?
మనము యూపీఎస్సీకి స్టార్ట్ అయినప్పుడు చూస్తే సిలబస్ చాలా సిలబస్ ఉంటుందండి. ఏదో ఒక నెలలో 2 నెలల్లో పూర్తయ్యే సిలబస్ కాదు అది. అన్ని సబ్జెక్ట్స్ పైన అవగాహన ఉండాలి. మనం ఒక సొసైటీకి వస్తున్నామంటే అన్ని సబ్జెక్ట్స్ పైన అవగాహన ఉండాలి. అది చదవడానికి మినిమం ఒక సంవత్సరం అయితే మీకు పడుతుందండి టైమ్. సో నేను సిలబస్ వైజ్ డివైడ్ చేసుకున్నా. ఫస్ట్ ఇప్పుడు జాగ్రఫీకి ఒక బుక్, పాలిటీకి లక్ష్మీకాంత్ అని ఒక బుక్, ఎకనామీకి మృణాల్ సార్ అనేది ఒక బుక్, ఇలా సెలెక్ట్ చేసుకొని రోజుకు గంటల కంటే ఎక్కువ నేను టాపిక్కి ఇచ్చేదాన్ని. ఈరోజు ఈ టాపిక్ అనుకుంటే టాపిక్ అయిపోవాలి. ఆ టాపిక్కి కొన్నిసార్లు 6 గంటలు పట్టొచ్చు, కొన్నిసార్లు 8, కొన్నిసార్లు ఎక్స్ట్రీమ్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి 10-12 గంటల వరకు కూడా పడుతుందండి. అండ్ ఇప్పుడు ఇది నేను చదివిందంతా 4 సంవత్సరాల టైం, ఎన్నో రోజులు అసలు ఏం చదువుతున్నామా లేదా అన్న ఒక బాధ, డిసిజన్ కరెక్టా లేదా అనేది. మనం ఒక లక్ష్యం అనుకున్నప్పుడు దాని ప్రాక్టీస్ అనేది చాలా ఉండాలండి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది నేను నమ్ముతాను. ఈరోజు ఇది వచ్చింది అని అంటే కూడా ఆ ప్రాక్టీస్ వల్లనే. మనం ఎంత చదువుతున్నాం అనేది ఒకటి ఇంపార్టెంట్ అయితే, ఎగ్జామ్లో అది ఎంత గుర్తుపెట్టుకొని పేపర్ పైన రాస్తున్నాం అనేది సెకండ్ పాయింట్. అది ఎలా వస్తుంది అనేది ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. మనం మాక్ టెస్ట్లు రాయాలండి. నేను రోజుకి అదే టైం అదే స్లాట్లో 10 to 1 అనే స్లాట్లోనే ఎగ్జామ్స్ రాసేదాన్ని. మళ్ళీ 2 to 5, ఎందుకంటే మన తెలంగాణలో గ్రూప్ 1 2 to 5 జరిగింది ఎగ్జామ్. నేను అదే టైంలో 2 to 5 mock test రాసేదాన్ని. సో that నాకు ఆటోమేటిక్ పైలట్ మోడ్లో వెళ్ళిపోయేది ఈ ఆన్సర్కి. ఒక బుక్ అనుకున్నప్పుడు ఆ బుక్నే చదవాలి, దాన్నే రివిజన్ చేయాలి. రివిజన్, ప్రాక్టీస్ ఇవి చాలా ఇంపార్టెంట్. అండ్ లిమిటెడ్ సోర్స్ ఉండాలి. ఒక బుక్, ఒక సబ్జెక్ట్ ఒక బుక్ అనుకుంటే అదే బుక్. చాలామంది వచ్చి ఈ బుక్ బాగుంది, ఆ బుక్ బాగుంది అని అంటారు, కానీ మనం ఏం బుక్ అనుకున్నాం దానికే స్టిక్ ఆన్ అవ్వాలండి. 4 సంవత్సరాలు అనేది తక్కువ సమయం కాదు పడ్డది. కానీ నేను ఏమంటానంటే కన్సిస్టెన్సీ ఉండడం చాలా ఇంపార్టెంట్. మనం ఒకటి అనుకున్నామంటే దాన్ని ప్రయత్నించాలి, మధ్యలో వదిలేయొద్దు. దాంతో పాటు ప్రిపరేషన్తో పాటు లిమిటెడ్ సోర్సెస్ ఉండాలి. దాంతో నెక్స్ట్ సిలబస్ కాపీ, తర్వాత ప్రాక్టీస్ చేయడం is very important. ఎందుకంటే ఎగ్జామ్ రోజు డైరెక్ట్ రాస్తా అంటే కాదు, ఆ రాయడం అనేది మనకు చాలా ఫాస్ట్గా అలవాటు అయిపోవాలి. 15 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నప్పుడు మనకు ఆలోచించే టైం ఉండదు అక్కడ. నువ్వు ఆల్రెడీ వెల్ ప్రిపేర్డ్ అయ్యి ఉండి ప్రాక్టీస్ అయ్యి ఉంటేనే నీకు ముందుగా తెలుస్తుంది. ఎవ్రీడే నువ్వు ఏది కొత్త టాపిక్ చదివే ముందు ఆ టాపిక్ ముందు చదివిన టాపిక్ని రివైజ్ చేయడం ఇస్ చాలా ఇంపార్టెంట్.
ఇది సౌమ్య చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.